ఛానలుకి స్వాగతం. జూన్ నెలాఖరు వరకు వృషభ రాశి వారికి డబ్బు కన్నా విలువైనది దక్కబోతుంది. అయితే జూన్ నెలాఖరు వరకు వృషభ రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా కనిపిస్తున్నాయి, డబ్బు కన్నా విలువైనది ఏది వారికి దక్కబోతుంది, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు మృగశిర ఒకటి రెండు పాదాలలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. ఈ రాశి రాశి చక్రంలో రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ వృషభ రాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం ముందుగా గమనించినట్లయితే కనుక ఎక్కువగా సహనాన్ని అధికంగా కలిగి ఉంటారు. సహనాన్ని ఎప్పటికీ కూడా కోల్పోరు. అలాగే వృషభ రాశి వారు దృఢమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. దానివల్ల మొండితనం కూడా పెరుగుతుంది. కాబట్టి వీరు మొండి పట్టుదలను విడవాల్సి ఉంటుంది. అలాగే ఈ వృషభ రాశి వారు ధన సంపాదన విషయంలో మాత్రం అదృష్టవంతులనే చెప్పుకోవచ్చు. విలాసాల కోసం డబ్బును వృధాగా ఖర్చు చేసే బుద్ధి ఉంటుంది కాబట్టి అనేక రకాల సమస్యలను ఎదుర్కొంటారు. అలాగే పెద్ద పెద్ద వ్యాపారాల్లో కానీ స్పెక్యులేషన్లో కానీ నష్టపోయే అవకాశం కూడా వీరికి ఉంటుంది. సాంఘిక కార్యక్రమాల్లో బాగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించడం, నాణేలు సేకరించడం వంటి వాటిపై అధిక ఆసక్తి ఉంటుంది. అలాగే ఏదైనా కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నప్పుడు ఆహారం, నిద్రపై కూడా శ్రద్ధ చూపించకపోవటం వల్ల ఆరోగ్యం క్షీణించే అవకాశం కూడా ఉంటుంది. అయితే వృషభ రాశి వారికి జూన్ నెలాఖరి వరకు వారి యొక్క గోచార ఫలితాలు చూస్తే కనుక డబ్బు కన్నా విలువైనది మీకు దొరకబోతుంది. అంటే మీ జీవితంలో ఎవరితో అయితే బంధాలను మీరు కోల్పోయారు అంటే డబ్బు కంటే విలువైనటువంటి బంధాలను మీరు పొందుకునే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అంతకుముందు వారితో తిరిగి బంధం కలుపుకోవటానికి మీరు అనేక రకాల ప్రయత్నాలు చేశారు. ఎందుకంటే వృషభ రాశికి చెందిన వ్యక్తులు బంధాలకి అనుబంధాలకి ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు కాబట్టి బంధాలను తిరిగి దక్కించుకోవటానికి అనేక రకాల ప్రయత్నాలు చేశారు. కానీ తిరిగి పొందుకోలేకపోయారు. వారి నుండి అంటే ఎదుటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి నుండి ఎటువంటి రెస్పాన్స్ అనేది మీకు లభించలేదు. దీంతో ఎంతో కాలంగా మీరు నిరాశలో కూడా ఉంటున్నారు. అది మీ కుటుంబ సభ్యులు కావచ్చు, సన్నిహితులు, స్నేహితులు, బంధువులు, ఇలా ఎవరైనా సరే వారితో మీకు విభేదాలు వచ్చాయి. చాలా కాలం నుండి దూరంగా ఉంటున్నారు. వారితో తిరిగి బంధాన్ని కలుపుకోవాలని, అలాగే కలిసి ఉన్నప్పుడు వారి యొక్క జ్ఞాపకాలను మీరు నెమరు వేసుకుంటూ కాలాన్ని గడుపుతూ వస్తున్నారు. అయితే ఈ సమయంలో మీరు బంధాలను తిరిగి దక్కించుకునే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. డబ్బు కన్నా విలువైనటువంటి బంధాలు మీరు దక్కించుకోబోతున్నారు. ఈ విధంగా మీకు ఎంతో ఆనందం అనేది కలుగుతుంది. అంటే మీరు జీవితంలో ఎంత సంపాదించినా కానీ, ఎటువంటి స్థితిలో ఉన్నా కానీ అది మీకు మానసిక తృప్తిని ఇవ్వటం లేదు. ఎందుకంటే వారితో బంధాలను తిరిగి కలుపుకోవాలని మీరు చాలా కాలం నుండి ప్రయత్నాలు చేస్తున్నారు.
అటువంటి పరిస్థితి ఈ సమయంలో మీకు రాబోతుంది. డబ్బు కన్నా విలువైన బంధాలను మీరు తిరిగి పొందుకోబోతున్నారు. ఈ విధంగా వారితో కలిసి అధిక సంతోషాన్ని మీరు పొందుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కానీ ఒక్క విషయంలో మాత్రం మీరు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అంటే మీరు కోల్పోయిన బంధాలను తిరిగి కలుపుకోవాలి అనుకుంటున్నారు, అటువంటి పరిస్థితి వస్తుంది. అయినప్పటికీ వారు బంధాలను తిరిగి కలుపుకోవాలని ఎందుకు భావిస్తున్నారు అంటే మీతో ఏదైనా అవసరం పడి మీతో ఆ అవసరం తీరాక బంధాన్ని తిరిగి విచ్ఛిన్నం చేసుకుందామనే భావనలో వారు ఉండి ఉండొచ్చు. ఈ అంశంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరైనా విడిపోయినటువంటి బంధాన్ని తిరిగి కలుపుకోవటానికి మీ దగ్గరికి వచ్చినప్పుడు వారు ప్రేమతో వచ్చారా లేకపోతే మీ యొక్క అవసరం పడి వచ్చారా, ఈ యొక్క విషయాన్ని మీరు గమనించాల్సి ఉంటుంది. లేకపోతే మానసికంగా ఫ్యూచర్లో మీరు ఎంతో కృంగుదలకి లోనయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఈ అంశంలో మాత్రం వృషభ రాశి వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు చూస్తారు. వృత్తి, ఉద్యోగం, వ్యాపారం తదితర అంశాల్లో కొన్ని అంశాల్లో అనుకూల, కొన్ని అంశాల్లో ప్రతికూల ఫలితాలనైతే ఈ యొక్క వృషభ రాశి వారు జూన్ నెలాఖరి వరకు చూడబోతున్నారనే చెప్పుకోవాలి. శివారాధన మీకు మేలు చేస్తుంది. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి, గణపతిని కూడా ఆరాధించండి. మీకు వీలైనంత వరకు మీ శక్తి అనుసారం అనాథలని, అభాగ్యులని, ఆకలితో అలమటిస్తున్న వారిని ఆదుకోవటానికి ప్రయత్నం చేయండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు పొందుకుంటారు. చూశారు కదండి, జూన్ నెలాఖరు వరకు వృషభ రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, డబ్బు కన్నా విలువైంది ఏది వారికి దక్కబోతుంది, అలాగే ఏ విషయంలో వారు జాగ్రత్తగా ఉండాలి, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.